మండల డ్రైవర్స్ కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రికార్డులు సరిగా లేని 9 వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సిఐ చిన్నగోవిందు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా డ్రైవర్స్ కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు ఆయన తెలిపారు. రికార్డులు సరిగా లేని 9 వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నామని చిన్నగోవిందు తెలిపారు.
గవర్నర్ లేని ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన పలమనేరు సబ్ డివిజన్లో డిఎస్పీ రఘువీర్ విష్ణు సార్ యొక్క సూచనల మేరకు మన పట్టణ మరియు బయటపల్లి ఎస్ఐలు, పంజానిపల్లి టౌన్ ఎస్ఐలు అందరం కలిసి ఈ డ్రైవర్స్ కాలనీలో క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ ఎవరైనా అనుమానితులు తిరగంగానే మరియు రాబో ఎన్నికల సందర్భంగా ఎలాంటి గలాటలు చేసే అవకాశాలు ఉంటే అలాంటి కొత్త వారిని ఐడెంటిఫై చేసేసి వారిని గుర్తించేసి ఎలాంటి ఇష్యూస్ లేకుండా కౌంటింగ్ సందర్భంగా కానీ ఈ సందర్భంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ ఆపరేషన్లో మేము సుమారు 9 వెహికల్స్ సరిగా రికార్డ్స్ లేని వెహికల్స్ మేము సీజ్ చేయడం జరిగింది.